ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham ఎనభై ఆరవ అధ్యాయము. స్వామి ఈ లేఖను చదివి దానిని పక్కన పెట్టి అగ్నిజ్యోతినితో, ఈ పిల్ల నాకు లేఖ వ్రాయటం కాదు, ఈ పిల్ల గురించి నేనెప్పుడో విని రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాలని నిద్ర పోగొట్టుకుంటున్నాను, ఎంత తొందరగా వద్దామా అని అనుకుంటున్నాను అన్నారు. అంటే ఎవరు తనని పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారిలో అజ్ఞానాన్ని తీసి వాళ్లను తాను పొందటానికి ఆ మహానుభావుడు ఆర్తి చెందిపోతూ ఉంటాడు. అప్పుడు అగ్నిజ్యోతుడు అన్నాడు, ఆ అమ్మాయి నీకు తగినది, ఆమెకు నువ్వు తగినవాడివి, మేము గురువులము, నేను అగ్నిజ్యోతుడను. అగ్ని అనేది స్వయం ప్రకాశము, అజ్ఞానాన్ని దగ్ధం చేస్తుంది. అలాంటి భగవంతుని చూపించేవాడు గురువు. ఈశ్వర దర్శన బలాన్ని అయిన వాడిని భగవంతుని వైపుకు తీసుకువెళ్తాడు. మేము గురువులము, ఆశీర్వచనం చేస్తున్నాము, మీకిద్దరికీ వివాహం అవుతుంది. ఇంకా ఎందుకు ఆలస్యము? ఈ లోకంలో ఒక గొప్ప సంప్రదాయాన్ని నిలబెట్టు. శరణాగతి చేసిన వారిని ఈశ్వరుడు రక్షిస్తాడు అని ఒక ధైర్యం నిలబడాలి. కాబట్టి కృష్ణ, నువ్వెంటనే బయలుదేరి రావాల్సింది అని చెప్పాడు. ఈ మాట వినగానే వెంటనే కృష్ణుడు తన రథసారథిని పిలిపించాడు. అన్నగారికి కూడా ఈ విషయం చెప్పలేదు. మనస్ఫూర్తిగా పిలిచిన వారి కోసము పరిగెత్తటానికి పరమాత్మ ఎంత సిద్ధంగా ఉంటారో చూడండి. సారథిని పిలిచి రథం సిద్ధం చేయమన్నాడు. అగ్నిజ్యోతినితో కలిసి రథం మీద కూర్చొని గబాగబా వచ్చేస్తున్నారు. తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు అని బలరాముడు అడిగాడు. విదర్భ రాజ్యంలోని కుండిన నగరానికి రుక్మిణీదేవిని రాక్షస వివాహం చేసుకుని తీసుకురావడానికి వెళ్ళారు అని చెప్పారు. అన్నగారి ప్రేమ అన్నగారిది. తమ్ముడు ఒక్కడే వెళ్ళాడని సైన్యాన్ని తీసుకొని వెనకాలే బలరాముడు వెళ్ళాడు. అన్నగారి ప్రేమ అన్నగారిది. తమ్ముడు ఒక్కడే వెళ్ళాడని సైన్యం తీసుకొని వెనకాలే బలరాముడు వెళ్ళాడు. కృష్ణ పరమాత్మ కుండిన నగర వీధులలో తిరుగుతున్నారు. అక్కడి వారు ఆయనను చూసి, ఏమి అందగాడురా ఈ మహానుభావుడు, ఆ నెమలిపించము, ఆ జుట్టు, ఆ నోరు, ఆ గడ్డము, ఆ ముక్కు, ఆ కిరీటము, ఎంత అందంగా ఉన్నాడు. నిజంగా వివాహం జరిగితే రుక్మిణీ కృష్ణులకే వివాహం జరగాలి అని పొంగిపోతున్న సమయంలో అంతఃపుర లోపల పాపం రుక్మిణీదేవి కంగారు పడుతుంది. అగ్నిజ్యోతనుడు వెళ్ళాడో లేదో, మార్గమధ్యంలో ఏదైనా బడలికను పొందాడో, ఒకవేళ నిజంగా అంతఃపురంలోకి వెళ్ళి నేను రచించిన లేఖను ఇచ్చినా కూడా ఆడపిల్ల దుర్తత్వంతో ఇలా రాయడమేమిటి అని కృష్ణుడు రానని అన్నాడు. నేను కృష్ణుణ్ణి పొందగలనో లేదో అని ఆవిడ వ్యాకులత చెందుతుంది. కానీ కృష్ణుని చూసిన ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు, తగుని చక్రి విదర్భ రాజసుతకుం తజ్జంబు వైదర్భియుం తగుని చక్రికి ఇంత మంచిదగునే దాంపత్యమీ ఇద్దరం తగులం కట్టిన బ్రహ్మ నేర్పరి కదా దర్పహతారాతి అయి మగడౌపుత చక్రి ఈ రమణికిన్ మా పుణ్యమూలంబునన్.
నిజంగా చతుర్ముఖ బ్రహ్మగారు ఎంత గొప్పవారో! కృష్ణుడి కోసం రుక్మిణిని పుట్టించాడు, రుక్మిణి కోసం కృష్ణుడిని పుట్టించాడు. వీరిద్దరూ దంపతులైతే ఎంత బాగుంటుందో. కానీ తండ్రి ఈమెను శిశుపాలునికిచ్చి వివాహం చేస్తాను అంటున్నాడు. వీళ్ళిద్దరికీ వివాహం కావటానికి ఆ శిశుపాలుడి అడ్డం తొలగిపోయి కృష్ణుడు ఈవిడ పక్కన చేరటానికి మా పుణ్యమంతా కూడా ఇచ్చేస్తాము, మా పుణ్యఫలాలు కూడా ఆమె తీసుకుని కృష్ణుణ్ణి భర్తగా పొందాలి అని అనుకుంటున్నారు. ఈశ్వరుని చూసేసరికి జననీ జనకులిద్దరూ సింహాసనం మీద కనపడాలని లోకం తాపత్రయపడిపోతుంది. అమ్మవారు అన్న మాటలో ఆర్యామహాదేవి అనే ఒక గమ్మత్తైన మాట ఉంది. అదే రుక్మిణీ కళ్యాణానికి ఆయువు పట్టు అంటారు పెద్దలు. శ్రీ మహావిష్ణువు శంకరుని అనేక రూపాలతో సేవించి ఆర్యామహాదేవి అనే పేరుతో పరమశివుని ఇల్లాలైనాడు. ఈ ఆర్యామహాదేవికి సంబంధించిన పద్యం విన్నా చదివినా ఒక ఫలితం వస్తుంది. ఆడపిల్ల నొసటన అల్పాయుర్ధం ఉన్నవాడు లేదా ఐశ్వర్యభంగమైపోయిన వాడు లేదా సంతానం పొందలేనివాడు, ఇలాంటి భంగపాట్లు ఉన్న పురుషునితో వివాహం కావాలని ఆడపిల్లలకు రాసి ఉంటే ఎవరైతే ఈ పద్యాలు వింటున్నారో, ఎవరు ఈ పద్యాలు చదువుతున్నారో, ఎవరు రుక్మిణి kalyanam చూస్తున్నారో వారి నొసటి వ్రాత మారి శిశుపాలుడు తప్పి కృష్ణుడు వచ్చినట్లు యోగ్యుడైన వరుడు వస్తాడు. అందుకనే పూర్వము కన్నెపిల్లల చేత రుక్మిణి kalyanam చదివించేవారు. రుక్మిణి kalyanam చదివినా చూసినా మనకు కొన్ని కోట్ల జన్మల నుంచి వస్తున్న పాపాల వలన ఏర్పడిన కర్మవాసనలు తొలగిపోతాయి. బుద్ధి చేత ఈశ్వర పాదాలు పట్టగలుగుతాము. అది పెళ్ళైపోయిన వాళ్లకు వచ్చే ఫలితము. కాబట్టి అన్ని స్థాయిలలో ఉన్న వాళ్లను రుక్మిణి kalyanam ఉద్ధరించేస్తుంది. ఇప్పుడు అగ్నిజ్యోతనుడు రుక్మిణీదేవి వద్దకు పరిగెత్తుకుని వచ్చి కృష్ణుడు నీ గుణాలు మెచ్చుకున్నాడు. నీ వంటి శిష్యురాలకు గురువునైనందుకు నాకెంతో ధనమిచ్చాడు. సుదర్శన చక్రం పట్టుకుని వచ్చేశాడు. దేవతలు రాక్షసులు కలిసి వచ్చినా సరే రాక్షస వివాహంతో నిన్ను తీసుకెళ్తాడు. నీ జీవితం ఫలించింది అన్నాడు. అప్పుడు రుక్మిణీదేవి పరమ సంతోషాన్ని పొందింది. అమ్మవారు రుక్మిణీదేవి పార్వతీ పరమేశ్వరుల ఆరాధన చేసింది. ఆడపిల్ల ఐదవతనం నిలబడాలంటే గౌరీ తపస్సు చేయాలి. గౌరీ తపస్సు చేయించేటప్పుడు ఆమె చేత అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తారు. అమ్మవారి అనుగ్రహమును ఆ కుంకుమార్చన వలనే పొందగలుగుతారు. కన్యా సువాసినిగా మారబోతుంది. ఆ పిల్ల ఆ తరువాత తల్లి కావటానికి కావలసిన అదృష్టము అప్పుడే కటాక్షింపబడుతుంది. గౌరీ తపస్సు జరుగుతున్నంతసేపు ఆడపిల్ల తదేక దృష్టితో పార్వతీదేవిని ఆరాధన చేయాలి. అందుకే రుక్మిణీదేవి ఎవరితో మాట్లాడకుండా మౌనంగా దేవాలయానికి వెళ్ళింది. భీష్మకుడు కొన్ని మంగళసూత్రాలు చేయించి వృద్ధ ముత్తైదువులకు ఇప్పించాడు. గౌరీ తపస్సు అయ్యే వరకు పిల్ల మాట్లాడకూడదు, మీరు మాట్లాడించకూడదు. ఆమె గౌరీదేవి మీద కుంకుమ వేస్తూ తదేక ధ్యానంతో నామాలు వినాలి. భీష్మకుడు అప్పాలు వండించి ఒక్కొక్క అప్పము, చెరుకు కర్ర, మంగళసూత్రము రుక్మిణీ చేత ముత్తైదువులకు ఇప్పించాడు.
అప్పుడు రుక్మిణీదేవి ఇలా చెప్పింది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ, హరిభతించేయుమమ్మ, నిన్నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరీ. సనాతనులైన పార్వతీ పరమేశ్వర్లను నేను మదిలో నమ్ముకొని ఉన్నాను. మీరిద్దరూ కూడా సనాతనంగా ఆది దంపతులు. అమ్మా, నువ్వు తరగని ఐదవతనంతో ఉన్నావు. అలా నన్ను కూడా ఐదవతనంతో నిలబెట్టవా? ఓ ఈశ్వరి, నువ్వు దయకు సముద్రము వంటి దానివి. కృష్ణుని నాకు భర్తగా చేయవలసింది. నిన్ను నమ్మిన వాళ్లను ఎప్పటికీ నాశనము కానివ్వవు, రక్షించి తీరుతావు అంది. తాను చేసిన ఆరాధనకు కృష్ణుడు వచ్చి తీరుతాడని తలచింది. రుక్మిణీదేవి సౌందర్యమును చూసిన ఎందరో రాజులు తట్టుకోలేక తమ తమ రథాల నుంచి కింద పడ్డారు. రుక్మిణీదేవికి రథంలో నిలబడి పట్టు పీతాంబరము కట్టుకొని ఎడమ చేతితో అలవోకగా పగ్గాలు పట్టుకొని చిరునవ్వుతో రుక్మిణీదేవి వంక చూస్తూ నవ్వుతూ నిలబడిన పరమాత్మ దర్శనం అయింది. పగ్గాలు విడిచిపెట్టాడు. రథాన్ని దిగాడు. శరణాగతి చేసిన వారి కోసం తానే దిగివచ్చి నడిచి వస్తున్నాడు. శరణాగతిలో ఈశ్వర వైభవం ప్రకాశించింది. ఈశ్వర ప్రతిజ్ఞ. తానే రథం దిగి నడిచి వచ్చాడు. అలవోకగా అమ్మవారి చేయి పట్టుకున్నాడు. తన రథం ఎక్కించుకున్నాడు. ఇంతమంది వాళ్ళిద్దరినీ చూస్తూనే ఉన్నారు. ఎవరికీ స్పృహ లేదు. రథాన్ని తోలుకొని వెళ్ళిపోతున్నాడు. తరువాత వీళ్ళందరికీ స్పృహ వచ్చింది. కృష్ణుడు రుక్మిణీదేవిని ఎత్తుకుపోయాడు అన్నారు. పరుగు పరుగునా వెళ్ళి ఈ విషయము శిశుపాలుడికి జరాసంధుడికి చెప్పారు. కొంతమంది కృష్ణుని పట్టుకుందామని కృష్ణుని రథం వెంట పడ్డారు. కృష్ణుడు సుదర్శన చక్రంతో వారి కుత్తుకలను కత్తరింపజేశాడు. శిశుపాలుడు జరాసంధుడి దగ్గరకు వెళ్ళాడు. జరాసంధుడు ఇలా అన్నాడు, శిశుపాల, నువ్వు చాలా అదృష్టవంతుడివి. కృష్ణుడి దగ్గరకు వెళ్ళి చచ్చిపోకుండా వెనక్కొచ్చావు. పెళ్ళైతే అయ్యింది, పోతే పోయింది, భార్య మళ్ళీ దొరుకుతుంది, బ్రతికానని సంతోషపడు అన్నాడు. ఒక రుక్మి మాత్రము గోపాల బాలుడు తన చెల్లిని అపహరించటం ఏమిటని అపారమైన ఆవేశంతో కృష్ణుని రథం వెంటపడి రుక్మి తెలియకుండానే స్తుతి చేసేస్తున్నాడు. నువ్వు గోపాల బాలుడివి, ఎక్కడో పుట్టినవాడివి, ఆలమందల వెనకాల తిరిగిన వాడివి, నీకు మా పిల్ల కావలసి వచ్చిందా? మా పిల్లని ఎత్తుకుపోతావా? నిలు నిలు కృష్ణ, నిన్నిప్పుడే తుదముట్టించేస్తాను అన్నాడు. కృష్ణుడు చూశాడు, తనను ఇంత నిండా చేస్తున్నాడు. కానీ అది స్తుతిపాత్రం అయిపోయింది. నిజంగా పరమాత్మకు జన్మమేమిటి, కులమేమిటి, వంశమేమిటి? ఇది తెలియక వెర్రివాడు ప్రశంసిస్తున్నాడు. కృష్ణ పరమాత్మ ఒక్కసారి సుదర్శన చక్రం పట్టుకొని చేత్తో పట్టుకొని సంకల్పం చేస్తున్నారు. అసలు కన్నుల వెంట నీరు పెట్టాల్సిన అవసరం లేక తన కడగంటి చూపులతో లోకానికి ఐశ్వర్యము ఇయ్యగలిగిన శ్రీ మహాలక్ష్మి తన తోడబుట్టినవాడు మరణిస్తాడేమోనని ఇంకా పెళ్లి కాకుండానే కృష్ణుడితో వెళుతున్నది భయపడిపోయి వణికిపోతున్న శరీరంతో ఆయన కాళ్ళు పట్టుకుని నా అన్నకు ప్రాణభిక్ష పెట్టు అంది. అప్పుడు కృష్ణుడు వీనికి ప్రాణం తీసినంత పనిచేస్తాను అని కిందికి దిగి కత్తి తీసి రుక్మి తల పట్టుకొని పాయలు పాయలుగా తలా గడ్డం గొరిగేసి వదిలిపెట్టేశాడు. వాడు గుంజుకుంటుంటే కృష్ణుడు తనపై ఉత్తరయము తీసి రుక్మిణి బండికి వేసి కట్టేసి తలగొరిగి విరూపునిగా చేసి వదిలేశాడు. రుక్మిణీదేవి చాలా బాధపడింది. బలరాముడు వచ్చి ఓదార్చాడు. తదనంతరము రుక్మిణీకృష్ణులు హాయిగా ద్వారకా నగరం చేరుకున్నారు. ఆ రోజున శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకా నగరమందు పెద్దలందరి సమక్షంలో వివాహం చేసుకున్నాడు. మహాలక్ష్మియే రుక్మిణీదేవి. ఆమెడ పక్కన కృష్ణుడు కూర్చుంటే ఆమె మన మొరలు వినిపిస్తుంది, దయాశాలి అయి మనలను రక్షిస్తుంది. ఇక మనకేం కావాలి? మనందరము భయాలను వదిలిపెట్టి పరమ సంతోషంతో ఉండవచ్చు అని ప్రజలందరూ భావించారని శుకయోగేంద్రుడు పరీక్షిత్తుకు రుక్మిణి కళ్యాణగాథ వినిపించాడు. శ్రీమద్ Bhagavatham ఎనభై ఆరవ అధ్యాయం సంపూర్ణం.